బిడ్డ కోసం తల్లి ఉద్యోగం వదిలేయడం సబబే. భర్త నుంచి విడిపోయి ఒంటరిగా జీవిస్తున్న మహిళ తన బిడ్డను సాకడానికి ఉద్యోగం వదిలేయడంలో తప్పు పట్టాల్సిందేమీ లేదని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఆమెకు, మైనర్ కుమారునికి భర్త విధిగా తాత్కాలిక భరణం చెల్లించాల్సిందేనని దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. ఆ తీర్పుపై భర్త కోరినట్లు స్టే ఇవ్వడానికి నిరాకరించింది. భార్యాబిడ్డలకు నెలనెలా చెరో 7,500 చొప్పున మనోవర్తి చెల్లించాలని దిగువ కోర్టు 2023 అక్టోబర్లో ఇచ్చిన తీర్పును భర్త ఢిల్లీ హైకోర్టులో సవాలు చేశారు. దీన్ని న్యాయస్థానం తిరస్కరించింది. భార్యకు ప్రతినెలా 7,500, కుమారునికి 4,500 చొప్పున మనోవర్తి చెల్లించాలని ఆదేశించింది. తాను ఉద్యోగానికి వెళ్తే కుమారుని ఆలనాపాలనా చూసుకోవడానికి ఎవరూ లేరు కాబట్టి ఉద్యోగానికి రాజీనామా చేయాల్సి వచ్చిందని భార్య తెలిపింది. బిడ్డ బాగోగులు చూసుకోవడం తల్లి అత్యున్నత బాధ్యత కాబట్టే ఆమె ఉద్యోగం వదిలేయాల్సి వచ్చిందని high court judge justice Swarnakanta Sharma సమర్థించారు. తన భార్య ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా, బయట ట్యూషన్ల ద్వారా నెలకు 40,000 నుంచి 50,000 వరకు సంపాదించేవారని, బిడ్డను పోషించే సత్తా ఆమెకున్నా కేవలం తనను వేధించడానికే ఉద్యోగం వదిలేసిందని భర్త దిగువ కోర్టులో పిటిషన్ వేశారు. భార్య తనకు తానుగా కాపురం వదిలి వెళ్లిపోయిందని, మెట్టినింటికి తిరిగి రావాలని కుటుంబ కోర్టు ఆమెకు సూచించినా ఖాతరు చేయలేదని వివరించారు. తాను హర్యానాలో న్యాయవాదిగా నెలకు 10,000 నుంచి 15,000 వరకే సంపాదిస్తున్నానని, దిగువ కోర్టు తీర్మానించిన మొత్తాలను మనోవర్తిగా చెల్లించే స్థోమత తనకు లేదని తెలిపారు. భర్త ఆదాయ ధృవపత్రం అందుబాటులో లేదంటూ మనోవర్తిపై తాజాగా నిర్ణయం తీసుకోవాలని కుటుంబ కోర్టును హైకోర్టు ఆదేశించింది.